నాగుల లిచినాడు అందరూ వెళ్లి పుట్టలో పాలు పోసి మాకన్నం పెడుతున్నవాడు రైతు ఆ రైతు ఎక్కడుంటాడో అక్కడ నువ్వు ఉంటావు ఆ అన్నదాత రక్షింపబడాలి అన్నదాతతో ప్రధానమైన అనుబంధం కలిగిన పండగ వెళ్లి పుట్టలో పాలు పోసి ఆ చిమ్మిడి వేసి చలివిడి వేసి నమస్కారం చేసి ఒక మాట చెప్తారు దానికి ఏం పెద్ద పెద్ద మంత్రాలు చెప్పలేదు అందుకే బడగ తొప్పితే మగవాడనుకోకు నడు తుప్పితే నావాడనుకో తోక తొక్కితే తొలగుతూ వెళ్ళిపో ఇదిగో ఈ మూకలు తీసుకో మాకు మూకలియ్యి అంటారు అది మూడో ఫలితం ఒకవేళ నేను తెలియక పొలం కట్టు మీద పెడుతూ నేనంటే మా తాతగారు వ్యవసాయం చేశారు మా తాతగారు పెడుతున్నప్పుడు ఆయన చూసుకోక చటుక్కున నీ పడగ తొక్కితే పడవాడు ఆయనకి నిన్ను చంపే ఉద్దేశం పొలంలో వెడుతూ చటుక్కున తొక్కాడు వెళ్ళిపో నడు తొక్కితే నావాడనుకో తోక తొక్కితే తొలగుతూ వెళ్ళిపో ఆయన జోలికి రా నీ పట్ల నాకు ఒక అనుబంధం ఉన్నది అని చెప్పడానికి పట్టికెళ్లి వేస్తే ఆ భాష అది అందుకోలేదని నేను అనుకోవట్లేదు ఎందుకని అంటే ఎన్నో పావుల్ని నా జీవితంలో చేసినటువంటి ఉద్యోగ రీత్యా పెద్ద పెద్ద సత్పాలు తిరుగుతుండగా ఒక మనిషి జోలికి నిష్కారణంగా రాకుండా ఉన్నటువంటి విశేషాలు చూసిన వాడిని కాబట్టి చెప్తున్నారు